గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో చిత్రం మారబోతోందా? ముందు ముందు పరిస్థితులు పొలిటికల్ స్క్రీన్ మీద చిత్ర విచిత్రంగా కనిపించబోతున్నాయా? పవర్ పీఠాన్ని చూపిస్తూ రా రా అంటూ రమ్మని కామ్గా కన్నుగీడుతున్న కాంగ్రెస్ ఒకవైపు, కలిసి ఉంటే కలదు సుఖం అంటూ కారు పెద్దలు చెప్తున్న క్లాసులు మరోవైపు కలిసి కార్పొరేటర్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారా? అసలు జీహెచ్ఎంసీ కేంద్రంగా మారబోతున్న ముఖ చిత్రం ఏంటి? అధికార ప్రతిపక్షాల మధ్య ఏం జరుగుతోంది?
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మీద ప్రస్తుతం బీఆర్ఎస్ జెండా ఎగురుతోంది. మొత్తం 150 డివిజన్స్ ఉన్న బల్దియాలో 55 స్థానాల్లో కారు పార్టీ కార్పొరేటర్స్ ఉన్నారు. మేయర్ సీటుకు కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ సొంతంగా రాకపోవడంతో నాడు మజ్లిస్ గెలిచిన 44 మంది సాయంతో పీఠాన్ని కైవసం చేసుకుంది బీఆర్ఎస్. ఇక బీజేపీ తరపున 48 మంది, కాంగ్రెస్ తరపున ఇద్దరు ప్రతినిధులు గెలిచారు. ఆ తర్వాత ఉప ఎన్నికల్లో గెలిచిన మరో సీటుతో కాంగ్రెస్ బలం 3కు పెరిగింది. ఇక ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కార్పొరేటర్లు విజయారెడ్డి, జగదీష్ గౌడ్ ఇద్దరు కాంగ్రెస్ లో చేరి ఎమ్మెల్యేలుగా పోటీ చేశారు. ఆ ఎన్నికల సమయంలోనే ఐదారుగురు బీఆర్ఎస్ కార్పొరేటర్లు బహిరంగంగానే కాంగ్రెస్ కి సపోర్ట్ చేశారు. అయితే అప్పుడు ఎన్నికల హడావిడిలో ఉన్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ వ్యవహారం మీద సరిగ్గా దృష్టి పెట్టలేకపోయారన్నది పార్టీ వర్గాల టాక్. ఇక ఎన్నికల తర్వాత రాష్ట్రంలో పవర్ మారినా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మాత్రం బీఆర్ఎస్ పట్టు కొనసాగింది. దీంతో రాజధాని మీద పట్టు కోసం పావులు కదపడం మొదలుపెట్టిందట కాంగ్రెస్. ముందుగా సిటీ కార్పొరేటర్స్ ని తమ వైపుకు తిప్పుకుంటే తర్వాత పని తేలికవుతుందన్నది కాంగ్రెస్ పెద్దల వ్యూహంగా తెలిసిందే.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
ఆలోచన వచ్చిందే తడువుగా బీఆర్ఎస్ నేతలకు గేట్లు తెరిచేసింది కాంగ్రెస్. ఆ క్రమంలోనే మాజీ డిప్యూటీ మేయర్ బాబా ఫసీయుద్దీన్ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. మరో 20 మంది కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ లో చేరబోతున్నారన్న ప్రచారం జోరుగా జరుగుతోంది. దీంతో నష్ట నివారణ చర్యలు చేపట్టిన కేటీఆర్ తమ కార్పొరేటర్స్ తో అత్యవసర సమావేశం నిర్వహించారు. పార్టీ మారాల్సిన అవసరం లేదు, మేం చూసుకుంటామంటూ హితబోధ చేశారట. మిమ్మల్ని గెలిపించడానికి నేను ఎంత కష్టపడ్డానో మీకు తెలుసునని బతిమాలుతున్న ధోరణి ప్రదర్శిస్తూనే పార్టీ మారితే ఎదురయ్యే పర్యవసానాలంటూ కాస్త హెచ్చరించే వైఖరి కూడా ప్రదర్శించినట్టు తెలిసిందే. గ్రేటర్ ప్రజలకు తన మీదే నమ్మకముందని, అందుకే అసెంబ్లీ ఫలితాలు వన్ సైడ్ గా వచ్చాయని చెప్పే ప్రయత్నం చేశారట కేటీఆర్. అయితే ఆయన చెప్పిన విషయాలను ఎందరు కార్పొరేటర్లు చెవికెక్కించుకున్నారు అన్న డౌట్స్ పార్టీ వర్గాల్లోనే ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. మీటింగ్ ముగిసిన తెల్లారే సీఎం రేవంత్ రెడ్డిని కలిసి తాను పార్టీ మారతానని చెప్పేశారు మాజీ మేయర్ బొంతు రామ్మోహన్. ఈ పరిస్థితుల్లో ఈ నెల 19న జీహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్ జరగబోతోంది. ఆ టైంకి ఎవరు ఏ పార్టీలో ఉంటారో అన్న చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి దూకే సభ్యులు ఎందరున్నారు అన్న లెక్కలు తేల్చే పనిలో బిజీగా ఉన్నారట కొందరు.
ఈ పరిణామంతో సిటీ పరిధిలోని గులాబీ కేడర్లో కూడా గందరగోళం పెరుగుతున్నట్టుగా తెలిసిందే. ఎమ్మెల్యేలతో పొసగకున్నా ఇన్నాళ్లు అధికారంలో ఉన్నారు కాబట్టి కామ్గా ఉన్నారు కార్పొరేటర్లు. కానీ ఇప్పుడు అవసరం లేదన్న ఫీలింగ్ ఎక్కువ మందిలో బలపడుతోందట. దీంతో పరిస్థితులు ఎలా మారొచ్చు, జంపింగ్ జపాంగులు ఎంతమంది ఉండొచ్చు అన్న లెక్కలు తీసే పనిలో ఉన్నాయట కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకత్వాలు. మొత్తంగా హైదరాబాద్ కేంద్రంగా భారీ రాజకీయ మార్పులు జరగబోతున్నాయన్న సంకేతాలు మాత్రం వెలువడుతున్నాయి.